క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు అని నామముల కన్నా హెచ్చైన నామం కలిగిన పరిశుద్ధుడైన దేవుడు పరలోకం నుంచి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. మరి ఒకసారి సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాం. It's our desire to invite you. ఏదో భోజనానికి ఇన్వైట్ చేస్తే వెళ్తాం, భోంచేసాం, వచ్చేస్తూ ఉంటాం. లేదా ఇంకేదైనా ప్రోగ్రాం కొరకు మనం ఇన్వైట్ చేస్తే ఆ ప్రోగ్రాం వెళ్తాం, చూసి వచ్చేస్తాం. కానీ ఈ సమయంలో ఆహ్వానము పరిశుద్ధుడైన దేవుడు 2000 సంవత్సరాల క్రితం పలికిన వాక్కులకు మిమ్మల్ని ఆహ్వానం ఇస్తున్నాం. ఈ వాక్కులు మన హృదయానికి ఆనందం ఇచ్చేవిగా ఉన్నాయి, సంతోషం ఇచ్చేవిగా ఉంటున్నాయి, బలమును చేకూర్చేవిగా ఉంటున్నాయి. అందుకే we invite you for this short messages అన్న మాట నేను వాడడం కూడా జరిగి ఉంటా ఉన్నది. ఇది నా మరి ఒక చక్కని టైటిల్తో మీ మధ్యకు రావడం జరిగి ఉంటుంది. ఒకవేళ ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, విన్న తర్వాత మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఒక 5 మందికో 10 మందికో మీరు పరిచయం చేయండి. మీరు కూడా వినండి, మీకు ఆశీర్వాదం కలుగుతుందని మీరు పరిచయం చేయాలని మనవి చేస్తే, ఎప్పుడు కానీ ఆ సంఘాన్ని గురించి కానీ నన్ను పరిచయం ఎప్పుడు కానీ అడగలేదు, అడగం కూడా అన్న విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు 2000 సంవత్సరాల క్రితం నరరూపిగా ఆయన వచ్చాడు. దేవాది దేవుడి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు మానవాళి కొరకు ఆయన ఈ భూమి మీదకి వచ్చాడని వాక్యం సెలవిస్తూ ఉంటా ఉన్నది. అంతేకాకుండా ఆయన వచ్చిన కారణాలు కూడా లిఖితం చేయబడినవిగా ఉంటా ఉన్నాయి. ప్రియ ప్రేక్షకులు, మరి సువార్తలు ఉంటా ఉన్నాయి. ఆ సువార్తల్లో 4 సువార్తలు ఉంటున్నాయి. మత్తయి, మార్కు, లూకా, యోహాను అనేటివి మరి సువార్తలుగా పరిగణింపబడ్డాయి. ఆ సువార్తలలో మొదటి సువార్త మత్తయి సువార్త. చెప్పాలి అంటే మత్తయి సువార్తలో యేసు యొక్క జననమును గురించి కూడా రాయబడినట్టు మనం చూస్తున్నాం. మార్కు సువార్తలో యేసు పరిచర్యను గురించి మొదలైంది. లూకా సువార్తలో ఆయన జననమును గురించి మొదలైంది. యోహాను భక్తుడు ఆయన ఆది నుంచి ఉన్న దేవుడు అన్న విషయాన్ని కూడా అక్కడ లిఖితం చేయబడి ఉంటుంది. మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలలో యేసుక్రీస్తు ప్రభు కొండ మీద ఆయన జన సమూహంతో గడిపిన విషయాలు అక్కడ లిఖితం చేయబడి ఉంటున్నాయి. అద్భుతమైన విషయాలు అక్కడ లిఖితం చేయబడ్డాయి. మీకు సమయం ఉంటే మీ దగ్గర, మా దగ్గర బైబిల్ లేదండి అంటే చక్కగా ఏ చర్చికి వెళ్ళినా మాకు ఒక న్యూ టెస్ట్మెంట్ కావాలంటే వారు ఇస్తారు. న్యూ టెస్ట్మెంట్ తీసుకోండి. మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాల్లో పరిశుద్ధుడైన దేవుడు ముఖాముఖిగా వేల మంది, వేల వేల మంది ప్రజలు వింటూ ఉంటే ఆయన వారితో మాట్లాడిన విషయాలు ఉంటున్నాయి. 6వ అధ్యాయము 31వ వచనములో ఆ మాట నేను మీకు ఇది నా టైటిల్ చింతింపకుడి అన్న టైటిల్, చింతింపకుడి అన్న మాట ఉంటుంది. దాన్ని ఇదినా మనం ఒక టైటిల్గా కూడా మనము పెట్టుకున్నట్లు మనం చూస్తున్నాం. సమయం ఒకవేళ మీ దగ్గర ఉంటే మత్తయి సువార్త 6వ అధ్యాయము 30వ వచనం నుంచి దాదాపు 34వ వచనం వరకు మీరు చదవాలని మీరు చదువుకుంటే అది మీకు, ఎందుకంటే క్లుప్త సందేశాలు చాలా తక్కువ టైం ఉంటుంది. మీకు సమయం ఉంటే ఆ వచనాలు కూడా మీరు చదువుకోవాలని నేను మనవి చేస్తాను. 2-3 సార్లు చింతింపకుడి, చింతింపకుడి, చింతింపకుడి అన్న మాట అక్కడ కనిపిస్తూ ఉంటుంది. 27వ వచనంలో చాలా ఒక ఇంట్రెస్టింగ్ వర్డ్ అక్కడ కనిపిస్తూ ఉంటుంది. మీలో నెవడు చింతించుట వలన, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువగా చేసుకొనగలడు? ప్రశ్న ఉంటా ఉంది. చింతించుట వలన మన హైట్ను ఒక మూరెడు హైట్ చేసుకోగలుగుతామా అంటే అది అసాధ్యము, సాధ్యం కాదు అని. దాదాపు ఒక 3-4 సంవత్సరాల క్రితం న్యూస్ పేపర్లో, హైదరాబాద్ పట్టణంలో న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. Man wanted to increase his height, doctor made a surgery and there was a infection in his feet అని ఒక 2-3 సంవత్సరాల క్రితం న్యూస్ పేపర్లో వచ్చింది. ఒక వ్యక్తి అట తన హైట్ పెంచుకోవాలనుకున్నాడంట. హైట్ పెంచుకోవాలని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తే నేను చేస్తాను అని చెప్పి డాక్టర్ ఆయనకు సర్జరీ చేస్తే ఆయన హైట్, ఒకవేళ ఆయన చేసిన దాన్ని బట్టి హైట్ పెరిగిందేమో కానీ ఆ లెగ్స్లో ఇన్ఫెక్షన్ రావడం, తర్వాత ఆ లెగ్స్ను తీసివేయడం కూడా జరిగిన వార్త నేను న్యూస్ పేపర్ దాదాపు I'm sure with ఒక 2-3 years back ఆ ఆర్టికల్ అక్కడ వచ్చి ఉంటుంది. బైబిల్ ఏమంటా ఉందంటే, మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువగా చేసుకొనగలడు. అంటే మన ఎత్తు చింతించుట వల్ల మన ఎత్తు చేసుకోలేము, తగ్గడం కూడా మనం రెండు మనం చేసుకోలేము. ఒక వ్యక్తిలో దేవుడు మానవునికి కొంతమందికి చక్కని రంగు ఇచ్చింటాడు, చక్కని హైట్ ఇచ్చింటాడు, కొంతమందికి ఒకవేళ నలుపు రంగు ఇచ్చింటాడు. వారికి ఎంతో ఆకర్షణీయమైన ఆ యొక్క చూపులు ఒకవేళ ఇచ్చి ఉండొచ్చు. దేవుడు ప్రతి ఒక్కరిని తను ఎలా చేయాలో ఆ విధంగా నిర్మించాడు. కానీ ఒకటి మనము మర్చిపోకూడదు, మనము దేవుని స్వరూపములో చేయబడ్డ, we are made in the image of God అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తే, దేవుడు నిన్ను నన్ను అలా సృష్టించాడు. కాబట్టి సృష్టించబడిన నీవు, నేను ఇలా ఉన్నాను అలా ఉన్నాను. There are some young people, ఎందుకు నేను ఇలా ఉన్నాను, ఇక్కడ నా జీవితము నా భవిష్యత్తు ఏంటి, ఎవరు నన్ను పెళ్లి చేసుకుంటారు? చాలామంది తమ జీవితాల్లో తమ జీవితాలను నష్టపరుచుకున్నారు, సూసైడ్ చేసుకున్న వారు కూడా సంఘటనలు ఉన్నాయన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటా ఉన్నాను. కాబట్టి చింతించుట వలన మనము ఏది కూడా చేసుకోలేము. కానీ ఆ చింత యావత్తు, బైబిల్ ఆ మాట ఉంది, ఆ చింత యావత్తు ఆయన మీద మోయగలిగిన శక్తిమంతుడైన దేవునికి అప్పగిస్తే ఆయన మన చింతలను తీర్చే దేవుడిగా ఉంటా ఉన్నాడు. Cast all your burden upon me, I care. కీర్తన 55:22లో మీ పనుల భారమంతా ఆయనకు నాకు అప్పగించేయండి, మీ చింత యావత్తు నాకు అప్పగించి చెప్పిన ఏకైక దేవుడు నేను ప్రకటిస్తున్న లోకరక్షకుడైన యేసు. ఎవరైనా ఉన్నారా? నీ చింత నాకిచ్చేయని చెప్పిన వారు ఉన్నారా? నీ ఇంటిలో ఎవరైనా ఉంటా ఉన్నారా? ఏదో మాటకు ఒకవేళ అనవచ్చు, కానీ really they can not do anything. నీకుంటున్న చింతను వారు ఏమి కూడా చేయలేరు అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఆనాడు యేసు ప్రభు దృష్టాంతం తీసుకున్నాడు. చెట్లను కానీ, పక్షులను కానీ, జలరాశులను కానీ, పువ్వులను కానీ, ఇవన్నీ ఆయన కొన్ని దృష్టాంతాలు లేదా ఎగ్జాంపుల్స్ తీసుకొని ఆనాడు ఆయన బోధించినట్లు కూడా మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాము.
ఇంకొక మాట అక్కడనే మనకు కనిపిస్తూ ఉంటుంది 31వ వచనంలో, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించకుడి. ప్రభు పలికిన మాట, ఏం ధరిస్తాము, ఏం వస్త్రాలు ధరిస్తాము, ఏమి తింటాము, ఈ దినం ఏం తింటాము, ఇవన్నీ వీటన్నిటిని గురించి ప్రభు అంటా ఉన్నాడు, మీరు చింతించకుడి. కానీ అవి ప్రభువు ఎరిగి ఉన్నాడు. మీరు ఏం వేసుకోవాలో ఏమి తినాలో అదంతా ప్రభువుకు తెలుసు. మీరు ప్రభువుకు అప్పగించండి. అదే కాకుండా 32వ వచనం వచ్చే సమయానికి ఇవన్నీ మీకు కావాలని, మనకు కావాల్సినవి ఆయన దయచేయగలిగిన మన కోరికలు ఎన్నో ఉండొచ్చు. Our desires will be more, మనకు ఉండవచ్చు. కానీ ఆయన తన చిత్త ప్రకారం మన యొక్క కోరికలను ఆయన తీర్చే దేవుడిగా ఉంటా ఉన్నాడు. కీర్తనకారుడు అంటాడు 37వ కీర్తన 4-5 వచనాలలో, God will fulfill the desires of your heart అన్నమాట. ఆయన మన హృదయ వాంఛలను తీర్చే దేవుడు. ఆయన హృదయ వాంఛలను తీర్చే దేవుడు కాబట్టి చింతించకుండా మనకు కావలసిన వాడిని, అయ్యా పరమందుంటున్న దేవా, నీవు ఏవి నాకు ఇవ్వాలనుకున్నావో అవి నాకు ఇయ్యండి అని అడిగితే ఆయన అడిగిన దానికంటే ఎక్కువగా ఆయన ఇవ్వగలిగిన శక్తిమంతుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మహాజ్ఞాని సొలొమోను అన్న జ్ఞాని ఉన్నాడు. దర్శనమందు దేవుడు అతనికి ప్రత్యక్షమై, సొలొమోను నీకేం కావాలనో అడుగు అని అంటే మనమైతే ఇంకా ఏవేవో చెప్పేస్తాం కదా. ఒక వ్యక్తి అట, ఒక రాజు అడిగాడు, అందరికి చెప్పాడంట తన రాజ్యంలో మీకేం కావాలన్నా నా యొక్క ప్యాలెస్లోంచి ఏమేం కావాలో తీసుకుని వెళ్ళాలంటే అందరూ కొంతమంది టేబుల్స్ తీసుకున్నారు, కొంతమంది వాచెస్ తీసుకుని అన్నీ తీసుకెళ్ళిన తర్వాత ఒకడు అలాగే చేతులు కట్టుకొని ఉన్నాడంట, ఒక పనివాడు. అటానంటే ఏంటిరా అందరూ అన్నీ తీసుకుని వెళ్తూ ఉంటే నువ్వు అలాగే నిలబడుకొని ఉన్నావు, ఏంటి సంగతి అని ఎప్పుడైతే ఆ రాజు అడిగాడో వాడు మెల్లిగా అడుగేసుకుంటూ అడుగేసుకుంటూ రాజు దగ్గరికి వెళ్ళాడంట. ఏంట్రా నా దగ్గర ఇంక ఏవి లేవు, నేను వేసుకున్న చెప్పులు కూడా తీసుకొని వెళ్ళిపోయారు. ఎందుకంటే వాడు అక్కడి దగ్గరికి వెళ్ళి ఇమీడియట్గా రాజును, మరి రాజు కాళ్ళను పట్టేసుకున్నాడంట. పట్టుకొని కాళ్ళ నుంచి ఆయన ఎత్తుకున్నాడంట. ఎత్తుకొని తీసుకొని వెళ్తుంటే రాజు అంటారు, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎందుకు నీవు నన్ను ఎత్తుకొని తీసుకొని వెళ్తున్నట్టు? వాడు అన్నాడంట, రాజా అందరూ అన్నీ తీసుకొని వెళ్ళారు, నేను నిన్నే తీసుకొని వెళ్తే అన్నీ నీవే కదా, నేను నిన్ను తీసుకొని వెళ్తే అన్నీ నాకు దొరుకుతాయి అని. అని ఉద్దేశం ఏంటిదంటే, రాజే నా దగ్గర ఉంటే నాకేం కదా ఉంటుంది.
రాజాదిరాజైన ప్రభువే ఇక నీ దగ్గర ఉంటే నీకేం కొదువ ఉంటుంది? ఎందుకు చింతిస్తున్నావు? ఆయన అంటాడు, నీ చింత యావత్తు నా మీద వెయ్యి అని ప్రభు సెలవిచ్చిన మాటలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 11వ వచనంలో ఆనాడు యేసు ప్రభుని శిష్యులు అడిగారు, యా నువ్వైతే బాగా చక్కగా ప్రార్థన చేస్తున్నావు, మాకు కూడా ప్రార్థన చేయండి అని ఎప్పుడైతే వారు అడిగారు 11వ వచనంలో, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. యేసు ప్రభుల వారు నేర్పించిన ప్రార్థనలో, శిష్యులకు నేర్పిన ప్రార్థనలో, నేడు మా అనుదిన ఆహారము నేడు మాకు, రేపటి గురించి మీరు చింతపడవద్దని, ఈ దినం దాన్ని గురించి అడగండి. రేపేమి సంభవించినో మనకు తెలియదు. నీ జీవితం ఏపాటిది, అంతలో కనబడి మాయమైపోయే ఆవిరి వంటిది కాదా అంటాడు ప్రభు. ప్రియ విశ్వాసులు, ప్రేక్షకులు, చింతిస్తున్నావా దేని గురించి అయినా? మంచి ఉద్యోగం దొరకలేదని చింతిస్తున్నావా? మంచి గృహం లేదని చింతిస్తున్నావా? మంచి లైఫ్ పార్ట్నర్ దొరకలేదని చింతిస్తున్నావా? మంచి స్నేహితులు దొరకలేదని చింతిస్తా ఉన్నావా? ప్రభు అంటా ఉన్నాడు, ఇవన్నీ స్వల్పకాలమే. అందుకే బైబిల్లో 90వ కీర్తనలో మోషే భక్తుడు అంటాడు, మా ఆయుష్ 70 సంవత్సరములు అధిక బలం ఉంటే 80 సంవత్సరములు అది ఆయుషమే దుఃఖమే అట. ఏ దాన్ని గురించి నువ్వు చింతిస్తున్నావో నాకు తెలియదు. మొదట ప్రభు అంటాడు, నీ చింత యావత్తు నాకు ఇచ్చేయి అంటాడు. మీరు ఎందుకు చింతిస్తారు? పక్షులు వాటి ఆహారాన్ని దొరుకుతున్నాయి వారికి, మిగతా వాటికి వాటన్నిటికీ అవి కావలసిన వాటిని దొరుకుతున్నాయి. వాటికి సమస్తాన్ని ఇచ్చిన దేవుడను నేను మీకు ఇవ్వనా అని ప్రభు ప్రశ్న కూడా వేస్తూ ఉంటాడు. వింటున్నారా? ఒక 10 నిమిషాలున్న ఈ మాటలు మీరు వింటే మీ చింత మొదటనేమో దేన్ని గురించి చింతిస్తున్నావో నాకు తెలియదు, కానీ ఏది నీవు చింతిస్తున్నా ప్రభు అంటా ఉన్నాడు, అది నాకు ఇచ్చేసే నీ చింత. మొదట నీ చింతను నేను తొలగించేస్తాను, నీకేవి కావాలనో నేను నీకు ఇస్తాను. కీర్తన 2వ కీర్తన 8వ వచనంలో అంటాడు, అడుగుము, నన్ను అడుగుము, జనములను నేను నీకు స్వాస్థ్యంగా ఇస్తాడు. I will give multitude of the people నీకు ఇస్తాను. జనములను స్వాస్థ్యంగా ఇచ్చే దేవుడు నువ్వు అడిగి వాటిని ఇవ్వడా? దేన్ని గురించి అడుగుతున్నావో? జ్ఞానం కొదువు అంటే అడగమన్నాడు, ధారాళంగా ఇస్తానన్నాడు.
అప్పుల బాధల్లో ఉంటున్నావా? అడుగు, అయ్యా అప్పుల బాధల నుంచి తొలగించు. ఆయన తొలగించగలిగిన శక్తిమంతుడు. ఈ మధ్యనే ఒక కుటుంబం, వారి కుమార్తె చాలా కాలం నుంచి హాస్పిటల్, దాదాపు ఒక నెల నుంచి హాస్పిటల్లో ఉంది. డాక్టర్స్ టెస్ట్ చేస్తున్నారు, ఒకరి తర్వాత అనారోగ్యాలు వస్తున్నాయి, చాలా డబ్బు ఖర్చు అయిపోయింది. నేను చింతించాను దాన్ని. దేవుడు ఎక్కడ నుంచైనా సహాయం, సంఘస్థులు ముందుకు వచ్చేసారు. మేము ఆ కుమార్తెకు కావాల్సిన అవసరాలు మేము తీరుస్తాం. ప్రియ విశ్వాసులు, ప్రియ ప్రేక్షకులు, ఒకవేళ దేన్ని గురించి నువ్వు ఒకవేళ నీ కొరకే వాక్యం ప్రభు తీసుకొని వచ్చాడము, ఏదో చింతిస్తూ ఉన్నావు. నీ వివాహం గురించి చింతిస్తున్నావా? ఉద్యోగం గురించి జీవిస్తున్నావా? నీ భవిష్యత్తును గురించి చింతిస్తూ ఉన్నావా? లేదా ఏదో నువ్వు అయిపోతుందని చింతిస్తున్నావా? నేను చనిపోతే భయపడుతున్నావా చావును గురించి? ఏ దాన్ని గురించి నువ్వు చింతిస్తున్నావు? ఇది నేను ప్రకటిస్తున్న దేవుడు అంటున్నాడు, మొదటనేమో చింతపడకుడి అని ప్రభు పలికిన మాట నేను మీ మధ్యకు తీసుకొని వస్తున్నాను. రెండవ విషయము 31వ వచనంలో, కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదుమో అని ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. ప్రభు అంటున్నాడు, వాటిని నేను మీకు ఇవ్వగలిగిన ఇవన్నీ మీకు, 32వ వచనం, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలుసు. God in heaven knows what you wanted. ప్రియ యవనస్తులు, యవన బాలికలు, యవన బాలురు, వృద్ధులు, ఏదైనా గురించి కూడా చింతిస్తూ ఉంటాయని అంటున్నాడు. మీకేవి కావాలనో సర్వలోకాధిపతి అయిన నాకు తెలుసును కాబట్టి మీరు చింతించకుండా మీ చింత నాకు ఇచ్చేసేయండి, మీకు కావలసిన వాటిని నేను ఇస్తానని ఆ పరలోకపు పరిశుద్ధుడైన తండ్రి చెప్పే సమయంలో ఆ చింత ఆయనకు అప్పగించడానికి సిద్ధంగా. ఏ చింతనో నేను మళ్ళీ మళ్ళీ దాన్ని చెప్పటం లేదు, కానీ నీకున్న చింత, ఇతరుల చింతన గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీకేమైనా చింతిస్తూ ఉంటే, కార్యం సఫలం కాలేదని చింతిస్తూ ఉంటే ప్రభుకు చెప్పే, ప్రభువా ఇదిగో ఈ చింత నాలో ఉంటుంది, ఈ యాంగ్జైటీ నాలో ఉంటుంది, ఈ బాధ నాలో ఉంటుంది, నీవు వాక్యం సెలవిస్తూ ఉంది, నీకు అప్పగించేయమన్నారు, మీకు అప్పగించేస్తా ఉన్నాను, నాకు కావలసినవి మీ చిత్త ప్రకారము నాకు దయచేయంటే ఆయన దయచేయగలిగిన శక్తిని ఇవ్వడానికి నీ యొక్క చింత ప్రభుకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నావా? ప్రభుకి అవిచ్చేసి ఆనందము సంతోషం పొందాలని ఆశిస్తున్నావా? ఆశిస్తూ ఉంటే ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, సర్వోన్నతుడా, శక్తిమంతుడా, అద్వితీయుడా, చింత తొలగించగలిగిన గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రం. ఎందరైతే ఇది నా వాక్యం విని, ఇవి మాటలు మీరు పలికిన మాటలే నాయన, 2000 సంవత్సరాలు మీ మాటలు విని నా చింత నా ప్రభువుకి ఇచ్చేస్తానని ఎందరైతే ఇది నా తీర్మానం చేసుకున్నారో వారి చింతను మొదలన తొలగించండి, వారికి కావలసిన సంతోషము ఆనందము దయచేయండి.
వారి బాధల నుంచి విడుదల దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన.
ప్రభు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన.